గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అయితే చాలా విధాలుగా అన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. మెరుగైన రోడ్లు ఉన్నాయి. ప్రస్తుతం చెప్పుకోదగ్గది ఏంటంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ గా ఉంది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే రాష్ట్ర పరిస్థితులు బాగా చాలా మెరుగుపడ్డాయి.
అంటే ఇప్పుడు గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గతంలో చూసుకుంటే నేను ఆటో ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ నాన్న. ఏ ఊరు వెళ్ళినా కానీ గుంతలమయంగా ఉండేవి రోడ్లు. ఇప్పుడు బా- చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఆ రోడ్ల మీద వెళ్తుంటే మా ఆటోల్లో ఇబ్బంది లేకుండా గుంతల్లో బండ్లు పడినా కానీ ఒక చక్రం దిగినా కానీ స్పేర్ పార్ట్స్ అనేవి విధవుతుంటాయి మాకు. ఆ పొరపాట్లు అనేది లేకుండా ఇప్పుడు బాగానే ఉందన్న. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని ఇక్కడే ఉండేది. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రాజధాని కానీ కొన్ని ముడి సరుకులు అని ఏవేంటి తోలేవాళ్ళం, సిమెంట్ బస్తాలని రకరకాలుగా సరుకులు తోలేవాళ్ళం. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజధాని ఇక్కడ లేదనేసరికి మాకు కిరాయిలు కానీ ఏం లేదండి. రోజుకొచ్చి రెండు వేల రూపాయలు సంపాదించేవాడిని నేను. గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు కిరాయి లేక మా పరిస్థితి దయనీయంగా ఉంది. ఇప్పుడు మళ్ళా రాజధాని నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటారు. చూద్దాం, మళ్ళా మాకు మంచి రోజులు వచ్చాయని. ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదన్న. రోడ్లు బాగుండడం వల్ల మాకు అదనపు భారం అనేది పడట్ల, స్పేర్ పార్ట్స్ కానీ.
ఆ.